అందుకే నమస్కారం. మన పార్లమెంటు ఉభయ సభల్లోనూ ఈ వక్ఫ్ బిల్లు పైన ఒక బుల్డోజ్ చేశారు. కోడిద్దులు సవారు చేసిన సవారు చేసి ఆ బిల్లుని పాస్ చేయించుకున్నారు. ఆ బిల్లుని పాస్ చేయించుకోవడం అంటే లౌకిక వ్యవస్థకు చీకటి రోజులు వచ్చేట లెక్క. భారతదేశంలో వివిధ కులాలు, మతాలు రకరకాలు ఉన్నాయి. భిన్నత్వం ఏకత్వం అంది. మన పార్లమెంటు కూడా భిన్నత్వం ఏకత్వం ఉండే పద్ధతుల్లోనే దాన్ని రూపొందించుకున్నాం. అంటే అర పర్సెంట్ అర ఒక పర్సెంట్ ఉన్నటువంటి రిలీజియస్ మొదలుకొని ఎవరైనా సరే సమంగా ఉండాల్సిందే, వాళ్ళ జోలికి పోకూడదు. మత సంస్థల జోలికి రాజకీయాలు పోకూడదు. రాజ్యాంగంలో ఉన్న లౌకిక వ్యవస్థని దాన్ని కాపాడాలి. ఇది ప్రధానమైనటువంటి అంశాలు. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు పార్లమెంట్లో మెజారిటీని బట్టి నిర్ణయించడం అంటే ఇది మెజారిటైజేషన్. బీజేపీ మొట్టమొదటి నుంచి కూడా భారతదేశంలో మెజారిటైజేషన్ అంటున్నారు. మెజారిటైజేషన్ మీన్స్ ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళని కలుపుకోవాలా అంటే అర్థం, ఒక రిలీజియస్లో ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిగతా రిలీజియస్ అంతా ఓట్లు తక్కువ తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆడాని చావని మేము గెలవాలా అనేటువంటి పద్ధతిలో పోతున్నారు. అదే జరిగితే ఈ దేశం ఒకటే ఉండదు. జమ్మూ కాశ్మీర్ ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పంజాబ్లో ఖలిస్తాన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు మాకు మా సపరేట్ దేశం కావాలని అడుగుతున్నారు. అవన్నీ బలవంతంగా అణిచిపెట్టాల్సి వచ్చింది. చివరికి కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండి ఈ దేశాన్ని కాపాడడానికి సమగ్రమైనటువంటి నేషనల్ నేషనల్ ఇంటిగ్రేషన్ లాగా ఏర్పాటు చేశారు. దాని మీద అంత జాతీయ మండలి అంటే ఈ దేశాన్ని ఒకటిగా ఉంచడానికి ఉపయోగపడే పద్ధతుల్లో అన్ని రాజకీయ పార్టీలతో కలిసి ఒక సంస్థ ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి ఓట్లు పడిపోతున్నాయి. మొన్న పాల జరిగిన ఎన్నికల్లో ఓడి గెలిచారు. నాలుగు వందల సీట్లు వస్తా అనుకున్న వాళ్ళు కాస్త వాళ్ళకి రెండు వందల నలభై వచ్చినాయి, మూడు వందలు కూడా రాలే. చివరికి ఎడమ కాలు నితీష్, కుడికాలు చంద్రబాబు నాయుడు, ఈ రెండు కాళ్ళపైన మోడీ నిలబడి నాటకాలు ఆడుతూ ఉన్నాడు. వీళ్ళిద్దరు లేకుండా పోతే గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం లేదు. కాబట్టి రాబోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఓట్ల బ్యాంకుల ద్వారా చేయాలనేటువంటి విషయం వాళ్ళు రెండు సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి లాంగ్వేజ్, రెండు వక్ఫ్ బిల్లు, మూడు డీలిమిటేషన్. ఈ మూడింటిని పట్టుకొని మెజారిటీ సంపాదించుకున్న ఉద్దేశంతో ఈ దేశంలో లౌకిక వ్యవస్థ ఉన్నా లేకపోయినా, ప్రజాస్వామ్యం ఉన్నా లేకపోయినా, రాజ్యాంగం ఉన్నా లేకపోయినా మేము గెలవాలనేటువంటి ఒక మొండి వాదంతో వెళ్తున్నారు. అందులో భాగంగానే మొన్న ఈ బిల్లు కూడా పాస్ అయ్యింది. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఎట్టున్నాయి, నక్సలైట్ని చంపేస్తాం, హోమ్ మినిస్టర్ మాట్లాడింది రెండు వేల ఇరవై ఆరుకంతా అమ్మ నక్సలైట్ని తుదముట్టిచ్చేస్తాం చెప్పిన మళ్ళీ కొంతమంది చంపేస్తున్నారు. నక్సలైట్ల భావాలతో మీరు పోరాటాన్ని చేస్తున్నారా, లేదా నక్సలైట్ అనుసరించే మనుషులతో మీరు పోరాటం సాగిస్తున్నారా? అదొక విధానం. ఆ సిద్ధాంతాన్ని ఓడించండి. నక్సలైట్ ఆమోదించే సిద్ధాంతం మీరు ఓడిస్తే ఓడించండి, మాకు అభ్యంతరం లేదు. కానీ శారీరకంగా చంపేస్తామంటే, అంటే దేశంలో ఒకళ్ళే ఆలోచన ఉండాలనా, విభిన్న ఆలోచన చంపేస్తారా? ఇది ఒక విధంగా ఆ నక్సలిజం పేరుతోటి మనుషులు చంపేస్తున్నారు. ఎందుకు చంపుతున్నారు? ఇవన్నీ పోతే అడవి ప్రాంతం ఫ్రీ అయిపోతే కార్పొరేట్ కంపెనీస్కి అప్పగించవచ్చు. ఇప్పుడు బయలుదేరాలో అదానికి అప్పగించారు, ఆడ గిరిజనులు వ్యతిరేకించారు, ఆ నక్సలైట్ పెడితే వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. చింతపల్లి మొత్తం కూడా వాళ్ళకి అప్పగించేస్తున్నారు. మణిపూర్ అయితే దాదాపు అదే పరిస్థితి వస్తూ ఉంది. అడవుల్లో ఉన్న సంపద మొత్తం అప్పగించడానికి ఉపయోగపడే పద్ధతిలో ముందు నక్సలైట్లను చంపడం ద్వారా భయంకర వాతావరణం కల్పించి అడవి ప్రాంతంలో ఏ గిరిజనులు కానీ ఎవరు కానీ ప్రతిఘటించడానికి వీలు లేదు అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటే వాళ్ళ పేరుకు నక్సలైట్లు బూచి చేసేదంతా కార్పొరేట్ కంపెనీ ఊడిగం చేసేటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు. రెండోది వక్ఫ్ భూ ల్యాండ్స్ కూడా నిజమే, వాళ్ళకి ల్యాండ్స్ ఉన్న మాట వాస్తవమే. వక్ఫ్ బిల్లు కన్నా ల్యాండ్స్ పైన గురి వాళ్ళకి ఈ ల్యాండ్స్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆర్థిక పరంగా వాళ్ళని నష్టపెట్టాలి, దీన్ని కార్పొరేట్ కంపెనీకి లబ్ధి సిద్ధించాలి. ఆ ఉద్దేశంతో వక్ఫ్ బిల్లుని పాస్ చేశారు తప్ప నిజంగా ఇంకొకటి కానే కాదు. అదే మైనారిటీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఓట్లు లేరు కాబట్టి దాన్ని చీలిక చేస్తున్నారు. మైనారిటీ క్రిస్టియన్స్ చిలు చిలుస్తారు, వీళ్ళని చిలుస్తున్నారు. ఇది దురుద్దేశంతో కూడుకున్నటువంటి ఆలోచనని పార్లమెంటు ద్వారా దీన్ని అమలు చేయించుకొని సవాల్ చేయాలని ప్రయత్నిస్తారు. చాలా దుర్మార్గం ఇది. అందుకనే ఈ నెల పన్నెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖున దేశం మొత్తం మీదుగా సిపిఐ పిలిపించింది, ఈ వక్ఫ్ బిల్లుని తిరస్కరించాలి, దాన్ని ఓడించాలి అని చెప్పేసి అనేటువంటి దీంతో మేము పిలిపించాం. రేపు పన్నెండు తారీఖు దేశం మొత్తం మీదుగా ఆందోళన జరుగుతుంది. రెండోది సుప్రీంకోర్టు కూడా సిపిఐ నుంచి వెళ్ళాం, పిటిషన్ వేసాం. సుప్రీంకోర్టు ఛాలెంజ్ చేస్తున్నాం, సిపిఐ నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం. అట్లా మేము కోర్టులోనూ ఛాలెంజ్ చేస్తున్నాం, బయట పోరాటాలు సాగిస్తాం. తద్వారా ఈ దేశానికి వచ్చే ప్రమాదాన్ని నివారించడానికి ఉపయోగపడే పద్ధతుల్లో కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అది ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అట్లాగే ఇప్పుడు ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు దాకా త్రివేంద్రంలో జాతీయ సమితి సమావేశాలు, సిపిఐ జాతీయ సమితి సమావేశాలు జరగబోతున్నాయి. అంటే మాది ఆల్ ఇండియా మహాసభ సెప్టెంబర్ జరగబోతున్నాయి పంజాబ్లో. దానికి ఒక డాక్యుమెంట్ తయారు చేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు దాకా తిరువనంతపురంలో జాతీయ సమితి సమావేశాలు జరగబోతున్నాయి. దానిలో కూలంకషంగా చర్చించి భవిష్యత్తులో ఈ దేశాన్ని కాపాడడానికి ఉపయోగపడే, ఒక స్ట్రెంగ్తన్ చేయడానికి ఉపయోగపడే పని చేయించాలి, లౌకిక వ్యవస్థ బలోపేతం చేయడానికి ఉపయోగపడే పని చేయించాలా, దానికోసమని ఒక శాశ్వత ప్రయత్నిస్తున్నాం. ఇది విస్తృతంగా అందరిని కలుపుకొని ఉద్యమాలు సాగించేందుకు మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మధ్య చింతపల్లి అడవులు లేకపోయి ధైర్యంగా ఆ రోడ్లు అదేనా చేయడానికి ఏర్పాటు చేస్తున్నాడు. ఇంతమంది ఎవరు మంత్రులు చింతపల్లిలో ఉన్న ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు వాడు ఎప్పుడు పోయినాడు కాదు ఆ ఏరియాకి. రాజకీయ పార్టీ నాయకులు నేను ఒక్కడే పది రోజుల పాటు చింతపల్లి నియోజకవర్గం మొత్తం పాదయాత్ర చేశాం, నక్సలైట్ ఉన్న ప్రాంతాలతో సహా. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఒకడే మంత్రి హోదాలో ఆ ఏరియాకి పోయి ఆడే నైట్ కూడా అక్కడే బస చేసి నిఘా వాళ్ళు వద్దంటే కూడా ఆ రోడ్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మంచిదే. అయితే దీనికి ఒక కాంట్రవర్సీ ఉంది. గతంలో నక్సలైట్లు రోడ్లు వేయించేవాళ్ళు కాదు. ఇక్కడ రోడ్లు వేస్తే పోలీసులు డైరెక్ట్గా పోయి వాళ్ళు పట్టుకుంటారని చెప్పి ఈ రోడ్లు వద్దని చెప్పేవాళ్ళు. అది అంత కరెక్ట్ ఆర్గ్యుమెంట్ కాదు. డెవలప్మెంట్ కావాలి కదా. నేను పది రోజుల పాటు పాదయాత్ర చేసినప్పుడు కొండపైన పండించేటువంటి పంటలు కిందికి తీసుకురావాలంటే ఒక ఇద్దరు మనుషులు పెడతారు, వాళ్ళు తీసుకెళ్ళి సంతలో వేసి పెడతారు. అయితే పండించిన వాటికి సగము, మోసుకొచ్చిన సగం పోతుంది. ఆ రోజు మోసుకొచ్చిన వాటికి సగం ఇచ్చేసేయాలి. వంకాయలు, బీరకాయలు, చింతపండ్లు ఏదైనా కానీ సగం వీడు అమ్ముకోవాలి. అంత దోపిడీ జరిగేటప్పుడు ఇట్లా రోడ్లు వేయడం వల్ల రవాణా బాగా వాళ్ళు పండిన పంటలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అది మంచి ప్రయత్నమే. అయితే అదే సందర్భంలో ఈ రోడ్లు బాగా వేసి మళ్ళీ కార్పొరేట్ కంపెనీకి అప్పగించే ప్రమాదం ఒకటి ఉంది. ఇప్పుడు అడుగు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అంతా అక్కడి నుంచే కదా సమస్య. అందువల్ల చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇల్లు కట్టుకోవడం ద్వారా అమరావతి డెవలప్ అవుతుంది, అమరావతి డెవలప్ అవడం ద్వారా ఆంధ్ర డెవలప్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇల్లు దానికి ఏ సంబంధం? గుడిసెలో ఉన్నా ఒకటే, మిద్దెలో ఉన్నా ఒకటే, కోటలో ఉన్నా ఒకటే, పేటలో ఉన్నా ఒకటే. అటు పని చేయగలిగితే కామరాజు నాయుడు మిద్దుంటే కామరాజు నాయుడు గుడిసెలో ఉండి పనిచేశాడు, ఆ బ్రహ్మాండ ముఖ్యమంత్రి పనిచేశాడు. అందువల్ల ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది ఇప్పుడు. గతంలో ఆయన ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సొంత ఇల్లు పెట్టుకోవాలంటే అనవసరంగా ఆ కాంట్రవర్సీట్లో పోయి కాపురం చేశాడు, వద్దని చెప్తే కూడా. మళ్ళీ ఇప్పుడేదో ఇల్లు కట్టుకుంటే మీకు ఇల్లు కడుతున్నాం కాబట్టి డెవలప్ అయ్యింది అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పెద్ద తాడేపల్లి ప్యాలెస్ కట్టాడుగా, మరి అంత పెద్ద ప్యాలెస్ కట్టాడు, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ చేశాడా? శ్మశానం చేసి పారేసాడు. కాబట్టి ముఖ్యమంత్రులు బాగుంటే ఆ రాష్ట్రం డెవలప్ అవుతుందని, ముఖ్యమంత్రులు బాగాలేకపోతే డెవలప్ కాదనిపిస్తుంది కరెక్ట్ వాదన కాదు. అనవసరంగా డైవర్ట్ చేస్తారు దాన్ని. ఆయన ఏదో కొంప కట్టుకుంటున్నాడు, కట్టుకునేయండి, డబ్బులు నేను లేకలేదు. భారతదేశంలో అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రుల కన్నా ఆయనకే ఎక్కువ మహారాజు మన ముఖ్యమంత్రి. భారతదేశంలో ముఖ్యమంత్రి అందరికన్నా సంపన్నుడు అంటే చంద్రబాబు నాయుడే. కట్టుకొని ఒక ఇరవై కోట్లు పెట్టుకొని కట్టుకొని ప్యాలెస్ కట్టుకొని తప్పేముంది. ఆ తాడేపల్లి ప్యాలెస్ అవుతుంది, ఏడ దారావతి ప్యాలెస్ అవుతుంది. కానీ నీ పరిపాలన చక్కదనం ఏంటని సోకు చేసుకుని సరిపోయినా నువ్వు కార్పొరేట్ కంపెనీ ఊడిగం చేయడానికి మొదలు పెడితే ఎట్ట కుదురుతుంది? అదాని తీసుకొచ్చి పెట్టుకుంటుంటివి, మొత్తం అప్పగిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీ అభివృద్ధి చేయడం ద్వారా ఈ దెబ్బ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అవుతుందని అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. నువ్వు ఇల్లు బాగా కట్టుకో, రోడ్లు బాగా వేసుకో, కానీ కార్పొరేట్ వర్గాలకి నీ అప్పగి ఆస్తిని అప్పగించబాక. ఈ మధ్యతరగతి ప్రజానీకానికి, పేదవాళ్ళకి నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయి. అనేక హామీలు ఇచ్చావు, ఆ హామీని అమలు చేయండి. అట్ట హామీని అమలు చేయడం ద్వారా రాష్ట్ర అభివృద్ధి అవుతుంది తప్ప కార్పొరేట్ కంపెనీస్ని ప్రసన్నలు చేసుకోవడం ద్వారా ఇది కాదు. ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ కూడా అది సెల్ఫ్ ఫైనాన్స్ స్టేట్. అది ఎనిమిది వేల ఎకరాలు ఉంది. ఐదు వేల ఎకరాలు డెవలప్మెంట్కి ఇస్తే కూడా బ్రహ్మాండ క్యాపిటల్ కట్టేస్తారు. అందులో అదే ఆ ప్రాబ్లం లేదు. అందులో చంద్రబాబుకి అనుకూలం ఏంటంటే మోడీ కూడా సపోర్ట్ చేస్తాడు. ఒకప్పుడు మోడీ దీన్ని శంకుస్థాపన చేసినాడు, మళ్ళీ మోడీ దీన్ని సమాధి చేసి పారేసాడు, దీన్ని సహాయం చేయకుండా. ఇప్పుడేదో ఇల్లరికం పెరిగింది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాడు వరల్డ్ బ్యాంక్ అంతా కలిసి. సో మంచిదే, త్వరగా స్టార్ట్ చేయడం మంచిది. చంద్రబాబు నాయుడిని డెవలప్ ప్రో డెవలప్మెంట్ మీద నాకు డౌట్ లేదు, కానీ ప్రో కార్పొరేట్ పైన మాకు ఆయన పైన డౌట్. ఆయన ప్రో కార్పొరేట్ కాకుండా ప్రో డెవలప్మెంట్ ఉంటే మాకు అభ్యంతరం. ఆ పక్క చేసుకొని కోరుతాను. నేను చూసా, బట్టలు ఇప్పేస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు? వాడు బట్టలు ఇప్పేస్తాడు అనుకో, ఏం చూడదలుచుకున్నాడు? ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా. ఈ ఈ భాష ఆయన నుంచి వచ్చింది, ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి. అందులో పోలీస్ ఆఫీసర్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీసు ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే పని చేస్తున్నారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులకు చూడాలి, అధికారులు కూడా లక్ష్మణ దా దాటకూడదు. చెప్పినట్టుగా ఎందుకు చేయాలి వాళ్ళు? ఏ వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడికి పోయినా ఐపీఎస్ఏ కదా, ఐఏఎస్ ఎక్కడికి పోయినా ఐఏఎస్ఏ కదా, ఎందుకు లక్ష్మణ్ దాన్ని దాటుతున్నారు? చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పోలీసులను బెదిరించి మొదలు పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అందువల్ల ఇది కరెక్ట్ కాదు. పోలీసులు ఏమైనా చేస్తే అది గవర్నమెంట్ చేసినట్లు లెక్క. మీరు గవర్నమెంట్ని విమర్శించుకోండి, గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి. కానీ అధికారులను ఇండివిజువల్గా పెట్టుకుని ఆ విధంగా మాట్లాడమంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు. ఒకటి, కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు, కొంతమంది తిరగబడతారు. ఇప్పుడు ఒక ఎస్ఐ ఏమంటున్నాడు, చాలా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు. అట్లాంటి బూతులు మాట్లాడించుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వార్తలు మాటలు కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఆ విషయాన్ని ఖండిస్తున్నాను.
సార్, అంటే దీని మీద పార్లమెంట్లో అమిత్ షా కూడా టీడీపీ ఎంపీ కంప్లైంట్ చేశారు.
అమెరికా.
అంటే గతంలో కూడా ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా చార్జ్ షార్ట్ షీట్లు కూడా ఉన్నాయి.
కేసులు ఎవరికి లేనిది ఎవరికి
సో వాటి వాటన్నిటి మీద కూడా విచారణ జరపాలి. అసాంఘిక కార్యకలాపాలు అన్నీ మొత్తం కూడా జగనే వెనకుండి నడిపిస్తారు.
ఎవరు అడ్డు వచ్చారండి? ఆయన ఎవరు మాట్లాడుతున్నాడు పోయి? ఎవరైతే జగన్ని కాపాడుతారో పన్నెండేళ్ళకి వాళ్ళతో పోయి చెప్తున్నాడు పోయి, మొగుడు ఒట్టి మోసాలకి ఎక్కినట్టుగా పన్నెండేళ్ళగా కాపాడుతుంది వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి. భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత పదకొండు పన్నెండేళ్ళగా బయటపడిన వాడు ఉన్నాడా? మరి ఎవరు కాపాడుతున్నారు వాళ్ళని? అమిత్ షా కాపాడుతున్నాడు, మోడీ కాపాడుతున్నాడు. మరి వాళ్ళకే వీళ్ళు తమలపాకుతో మంత్రిస్తున్నారు పోయి. ఈ నాటకాలు ఎందుకు? పొలిటికల్గా ఎందుకు మీరు గట్టిగా మాట్లాడరు? ఎందుకు డెసిషన్ తీసుకోరు? అది ఒకసారి చెప్పాలంటే ఈ విషయంలో టీడీపీ వైఖరి కూడా పాలసీ విషయంలో రాజీ పడుతున్నారు. ఇప్పుడు సెక్యూరిటీ కండిషన్ మీద ఓటు ఎందుకు వేయాలి వీళ్ళు? అక్కడ భక్తి బిల్లుకి ఎందుకు ఓటు వేయాలని మేము టీడీపీ వాళ్ళు? ఇది అన్యాయం కదా ఇది. అందులో రాజకీయ అవకాశవాదం అనేది కరెక్ట్ కాదు. ఒక వీళ్ళు పోయి చెప్పినా కూడా ఎవరైతే ఆయన కాపాడుతున్నారో ఆయనకే పోయి మీరు మంత్రిస్తున్నారు, తమలపాకుతో మంత్రిస్తున్నారు. వాడు తలుపు చెక్కతో కొడుతున్నాడు, తమలపాకుతో నేనేంటంటే తలుపు చెక్కతో నువ్వు ఇట్టంటే అని చెప్పేసిన సరసాల ఇది. ఎవరు మోసం చేయడానికి చేత అయితే చేయమని చెప్పండి, యాక్షన్ తీసుకోమని చెప్పండి. అందువల్ల అది కుదరదు. రెండు మూడోది ఏంటంటే జాతీయ స్థాయి
సార్, అంటే వక్ఫ్ బోర్డు మీద కూడా సార్, వక్ఫ్ బోర్డు బిల్లు మీద కూడా టీడీపీ ఏమో మద్దతు ఇచ్చింది, జనసేన పార్టీ మద్దతు ఇచ్చింది, వైసీపీ ఏమో రాజ్యసభలో ఇచ్చి మళ్ళీ లో లోక్సభలో ఇవ్వకుండా రాజ్యసభలో మద్దతు ఇచ్చింది.
అవును, ఇందాక టీడీపీ సంగతి చెప్పాను. వైసీపీ దొంగ ఆటలాడింది, రాత్రి ఒక మాట పగలు ఒక మాటలాగా లోక్సభలో ఒక పద్ధతి, రాజ్యసభలో ఒక పద్ధతి అనుసరించింది. ఇది దొంగటే, తీసేసి మూసేసే పని, దీన్ని మేము ఒప్పుకోము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వార్, ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది. మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయింది, తర్వాత ఇప్పుడు ఒక దేశానికి ఒక దేశం మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయుధాలు లేకుండానే యుద్ధం, ట్రేడ్ వార్. ఇది ఒక ఇది ఒక మూడవ ప్రపంచ యుద్ధం కింద లెక్క. ఈ trade war nothing but a third world war, మూడవ ప్రపంచ యుద్ధంలాగానే వస్తుంది. ఇది చాలా ప్రమాదమైనటువంటి పద్ధతి వస్తుంది. దీనికి అమెరికా వాళ్ళ దౌర్జన్యం ఎక్కువైపోయింది, పోలీస్ పాత్ర. మరి అమెరికా వాళ్ళ దౌర్జన్య పాత్ర ఎక్కువైనప్పుడు, ట్రంప్ ఉన్నప్పుడు మోడీ ఎందుకు అతనితో మూతం లాగుతున్నాడు?
మరి దాన్ని సపోర్ట్ చేసేటువంటి మిత్రపక్షం సపోర్ట్ చేస్తున్నాయంటే ఫర్మ్గా ఎందుకు లైన్ తీసుకోలేకపోతున్నారు? యూరోప్ కంట్రీస్ అంతా కలిసి, చైనాతో కలిసి ఒక కూటమిగా నిలబడి ట్రంప్ను ఎదుర్కొనే శక్తి లేదా? ఎందుకు భయపడుతున్నారు మోడీ? మోడీ భయపడుతున్నాడు. మోడీ భయపడుతుంటే ఇక్కడ నుండి భయపడుతున్నారు. చివరికి మనం నష్టపోయేది మనం. ఇప్పుడు రొయ్యల రొయ్యల వాడికి ప్రాబ్లం వచ్చింది, రైతులకి రొయ్యలు కాపాడాలి కాపాడాలంటున్నారు. ఎవరు కాపాడతారు? వాడు అమెరికా వాడు చేసిన పని వల్ల రొయ్యల పెంపకం మొత్తం దెబ్బతినిపోయింది. కానీ పొలిటికల్ ఫైట్ చేయాలా? అంటే ఫైట్ చేయకుండా పోవడం కూడా కరెక్ట్ కాదు. మన భారతదేశ ఆర్థిక